అలా ధ్యానం కంటిన్యూ చేస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, లైఫ్ చాలా లైట్గా అనిపిస్తుంది. బట్ ఏదో చేయాలన్న తపన ఉంది లోపట, కాబట్టి తెలియదు. ఒకరోజు మెడిటేషన్ చేస్తే లోపల నుంచి ఒక ఇన్నర్ వాయిస్ చెప్తుంది, your purpose of life meditation teach చేయాలి, పిరమిడ్ కన్స్ట్రక్షన్ గురించి నువ్వు ప్రచారం చేయాలని. అప్పుడు అర్థం కాలేదు, మూడు నెలలకే ఆ వాయిస్ అర్థం కాలేదు, ఏంటి నేను మెడిటేషన్ చెప్పడం ఏంటి, నేను బాగున్నా కదా అనిపించింది, పిరమిడ్స్ ఏంటి అని అంతగా అవగాహన లేదు అప్పటికి. తర్వాత ధ్యానం కంటిన్యూ చేస్తున్న నుంచి లోపల నుంచి తపన, చెప్పాలి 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 అని. అప్పుడు చేస్తే ఆనందం వచ్చేది, తర్వాత చెప్తూ ఉంటే ఆనందం వచ్చింది. దాని తర్వాత మెల్లిమెల్లిగా అక్కడ చెప్తూ ఉన్న కొద్దీ మెల్లిమెల్లిగా కనెక్ట్ అవుతున్నారు. సో PMC ఫ్రాన్స్ అనే ఒక online channel, YouTube channel create చేసి పత్రిసార్ మెసేజెస్, మనకంటే తెలుగులో చాలా వీడియోస్ ఉన్నాయి, హిందీలో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, బట్ ఫ్రెంచ్ వాళ్ళు ఎలా కనెక్ట్ అవ్వగలరు అని లోపటి నుంచి ఎప్పుడు ఇన్నర్గా అనిపిస్తూ ఉండేది. So thanks to doctor Gopalakrishna ji. So ఎందుకంటే దగ్గరుండి ఎంతో మాకు టీమ్గా ఏర్పాటు చేసి సో దాన్ని చాలా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు. సో అలా PMC ఫ్రాన్స్ ఆన్లైన్ ద్వారా చాలామంది ఫ్రెంచ్ వాళ్ళకి కనెక్ట్ అయ్యాం. మొదట్లో ఒక టూ త్రీ మెంబర్స్ ఉండేవాళ్ళం, ఇప్పుడు అరౌండ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్ అయ్యాం ఫ్రెంచ్ వాళ్ళం అందరం. సో అప్పుడు మెడిటేషన్ చేద్దామంటే ఒక ప్లేస్ లేకపోయేది. బట్ ఎప్పుడైతే మనం ఒక్క అడుగు ముందుకు వేస్తూ ఉంటామో మన పర్పస్ ఆఫ్ లైఫ్ కోసం, అప్పుడు యూనివర్స్ మనకు అన్ని రూట్స్ క్లియర్ చేస్తుందని నా లైఫ్ ఎక్స్పీరియన్స్లో అర్థమైంది. సో ఎయిట్ నైన్ అవర్స్ ఒక కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేది, నచ్చని జాబు. సో న్యాచురల్గా నేను ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటే నా లైఫ్ పర్పస్ ఆఫ్ లైఫ్కు కనెక్ట్ అయ్యే విధంగా ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేయడం జరిగింది, వెజిటేరియన్ అండ్ వీగన్ రెస్టారెంట్ ఫ్రాన్స్లో. సో అక్కడ నుంచి ఇంకా ప్రతి మంత్ మేము అక్కడ గ్యాదర్ అవ్వడం ఫ్రెంచ్ వాళ్ళతోని, సో మెడిటేషన్ చేసుకోవడం అలా జరిగింది. దాని తర్వాత ఒక plant based rally, vegetarian rally కూడా చేయడం జరిగింది. So starting three four members ఉన్నాం, ఎట్లా చేద్దాం అనుకున్నాం. బట్ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ఒక ట్వంటీ మెంబర్స్ వరకు, అంటే అక్కడ ఫ్రెంచ్ వాళ్ళే ఫిఫ్టీన్ మెంబర్స్తో కలిసి శాకాహార ర్యాలీ చేయడం జరిగింది. అట్లా తర్వాత ఇక్కడ ఒక పిఎస్ఎస్ఎం ఫ్రాన్స్ అసోసియేషన్ ఉంటే బాగుంటుందని చెప్పి సో ఫైనల్గా పిఎస్ఎస్ఎం ఫ్రాన్స్ ఎస్టాబ్లిష్ అయిపోయింది ఫ్రెంచ్లో, సో ఫ్రాన్స్ కంట్రీలో. సో ఏ యాక్టివిటీస్ అయినా అక్కడ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకా నెదర్లాండ్లో ఒక్కొక్క కంట్రీ ఒక్కొక్క కంట్రీ కనెక్ట్ అవుతుంది. నెదర్లాండ్ నుంచి మానస గారు, సో తను బెంగళూరులో ఉంటారు, సో తను కూడా అక్కడ యాక్టివిటీస్ చేస్తూ స్ప్రెడ్ చేస్తూ, ఆస్ట్రేలియా నుంచి సత్య గారు, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు, అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికి అన్నట్టు. సో మనం ఆల్రెడీ డిజైన్ అయిపోయింది కంప్లీట్గా, ఎవరు ఎక్కడ ఉండాలి, ఎలా కనెక్ట్ కావాలని. అట్లా రోజు రోజుకి స్లోవేనియా నుంచి, ఇప్పుడు ఈవాన్ క్రోషియా నుంచి, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కనెక్ట్ అవుతూ ఇలా పిఎస్ఎస్ఎం అనేది స్ప్రెడ్ అవుతూ ఉంది. సో ఇందులో ఒక చిన్న పాత్ర నాకు లభించినందుకు I'm so happy. ఎందుకంటే సో జ్ఞానం అంతటా ఉంది, కాకపోతే పత్రి సార్ చెప్పిన జ్ఞానం చాలా క్లియర్గా కట్టే కొట్టే తెచ్చేలాగుంది అన్నట్టు. సో అది చాలామంది ఫ్రెంచ్ వాళ్ళకు చాలా కనెక్ట్ అవుతుంది. Your breath is your guru అని చెప్పడం. సో ఇంకా ఏం వెళ్ళడం అవసరం లేదు, నీ శ్వాసను పట్టుకో అంతే అయిపోతుందని. ఎందుకంటే ఇది కంప్లీట్గా సైంటిఫిక్ కాబట్టి చాలామంది కనెక్ట్ అవుతున్నారు అన్నట్టు. సో అట్లా బోస్నియా పిరమిడ్స్ అక్కడికి వెళ్ళడం ఒక సిక్స్టీన్ మెంబర్స్తో, సో యూకే నుంచి రావడం, కొంతమంది నెక్స్ట్ టైం యూఎస్ నుంచి రావడం, అట్లా బోస్నియా పిరమిడ్స్ వెళ్ళి అక్కడ కూడా మెడిటేషన్ చేస్తూ ఇలా చేస్తూ ఉన్నాం. సో బుద్ధ పౌర్ణిమ సెలబ్రేషన్ కూడా ఫ్రాన్స్లో చేయడం, ఒక ఫిఫ్టీ మెంబర్స్తో అద్భుతంగా అక్కడ ఆర్గనైజ్ చేయడం, చాలా అద్భుతమైన రెస్పాన్స్ రావడం. సో రాబోయే రోజుల్లో కూడా ఇంకా యూరోప్లో బుద్ధ పౌర్ణిమ సెలబ్రేషన్ చేద్దామనే ప్లాన్ కూడా ఉన్నాము. అలాగే బోస్నియా పిరమిడ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ మెడిటేషన్ చేసి, ఎందుకంటే twenty nine thousand years back ఉన్న పిరమిడ్స్ గురించి సో తెలిస్తే ఇంకా అందరికీ అద్భుతంగా ఈ పిరమిడ్ నాలెడ్జ్ అందుతుందని చెప్పి అక్కడ కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇట్లా PMC ఫ్రాన్స్ ఆన్లైన్ ద్వారా, అలాగే తెలుగు వాళ్ళకు ధ్యాన జగత్ అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా సో మా వంతు ఏదైతే చేయగలుగుతామో మేము ఎప్పటికీ సిద్ధంగా ఉంటాము. సో ఇదంతా కారణం ఓ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ఎందుకంటే చీకట్లో ఉన్న నన్ను ఒక పర్పస్ ఆఫ్ లైఫ్ అని చెప్పి కనెక్ట్ చేశాడు. ఎందుకంటే సో అక్కడ ధ్యానం దొరకడం అంటే it's not easy. చాలా బిజీ లైఫ్లో ఉండే నేను ఒక జీకే గారు అక్కడ స్ప్రెడ్ చేయడం ద్వారానే నా దాకా వచ్చింది. సో వచ్చిన తర్వాత ఎంతోమందికి ఈ శరీరం ద్వారా అందించబడుతుంది సో ఆ జ్ఞానాన్ని. సో ఇంత మంచి అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ఇక్కడ ఉన్న అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. Thank you so much.